ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, మరో టాప్ నటుడు కన్నుమూత. అనాథలా ఒక్కడే ఆయన అయితే చనిపోయారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలా తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. కోలీవుడ్కి చెందిన హీరో అభినయ్ కింగర్ కన్నుమూశారు. ఆయన వయసు 44 సంవత్సరాలు. గత కొంతకాలంగా కాలేయ సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం తెల్లవారుజామున చెన్నైలో మరణించారు. అభినయ్ మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా ద్వారా సంతాపం తెలిపారు. అయితే అనారోగ్యంతో పాటుగా సినిమాలకు దూరంగా ఉంటూ ఒక చిన్న ఇంట్లో ఉంటూ ప్రభుత్వ క్యాంటీన్లో జీవనం కొనసాగిస్తూ దుర్భర పరిస్థితుల్లో అభినయ్ కన్నుమూశారు. అసలు ఆయన సినిమా ప్రస్థానం చూస్తే చాలా ఎక్కువగా ఉంది. ప్రముఖ మలయాళ నటి టిపి రాధామణి కుమారుడే అభినయ్ కింగర్. 1981 జూన్ 20న చెన్నైలో జన్మించిన అభినయ్ 2002లో తుళ్ళువదో ఇలమై చిత్రం ద్వారా వెండితెరపై అడుగుపెట్టారు. సెల్వరాఘవన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్కు స్నేహితుడిగా నటించారు అభినయ్. ఆ తర్వాత జంక్షన్, కెయితుమ్ దూరత్, సక్సెస్, చిత్రకూడం, సింగార చెన్నైదాస్, పొనమొగలే, వైరస్, అలాగే తోడక్కం ఇలా చాలా సినిమాల్లో అయితే కనుక ఆయన నటించడం జరిగింది. ఆరోహణం, పున్నాగ ఇలా చాలా సినిమాల్లో నటించారు. 2014లో చివరిసారిగా వళ్ళ వనుక్కు పొళ్ళం అనే చిత్రంలో ఆయుధం అనే చిత్రంలో కనిపించారు అభినయ్. ఇలా ఉండేవారైనా క్యాన్సర్తో ఇలా అయిపోయాడు. ఇంకా కొంతమంది ఇలా కూడా చూస్తుంటారు కొన్ని క్యారెక్టర్స్లో అయితే కనుక ఇలా అయితే గుర్తుపడతారు. తెలుగులో కూడా చాలా సినిమాలు డబ్బింగ్ అవుతుంటాయి కాబట్టి గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. సినిమాలతో పాటు పలు వాణిజ్య ప్రకటనలు నటించి బిజీ అయ్యారు అభినయ్. తన అందం, నటనతో యువతలో గుర్తింపు తెచ్చుకొని నటుడుగా నిలదొక్కుంటున్న సమయంలో అభినయ్ని విధి చిన్నచూపు చూసింది. కాలేయ సంబంధిత అనారోగ్యం బారిన పడిన ఆయన నరకయాత్ర అనుభవించారు. సినిమాల్లో నటించడానికి ఆరోగ్యం సహకరించకపోవడంతో ఇంటికే పరిమితమయ్యారు. తల్లి రాధామణి ఉన్నంతకాలం చికిత్సకు, ఇతర ఖర్చులకు ఇబ్బంది లేకుండా పోయింది. 2019లో తల్లి మరణంతో అభినయ్ కృంగిపోయారు. ఓవైపున అనారోగ్యం, చేతిలో చిల్లిగవ్వ కూడా లేక రంగరాజపురంలోని చిన్న అద్దె ఇంట్లో జీవనం సాగిస్తున్నాడు. అభినయ్ అనారోగ్య పరిస్థితి గురించి తెలుసుకున్న తమిళ నటుడు కేపీవై బాలా చలించిపోయారు. వెంటనే అభినయ్ని కలిసి ₹1,00,000 ఆర్థిక సహాయం అందించారు. ఆ సమయంలో బయటకు వచ్చిన అభినయ్ ఫోటోలు చూసి ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ముఖంపై చిరునవ్వు, అందంతో అమ్మాయిల కలల రాకుమారుడిగా వెలుగొందిన ఆయన బక్క చిక్కిపోయి గుర్తుపట్టని విధంగా మారిపోయారు. దాంతో అభినయ్ తిరిగి కోలుకోవాలని, సినిమాలు చేయాలని అభిమానులు ఆకాంక్షించారు. అయితే తను బాలాని కలిసినప్పుడే కాలేయ వ్యాధి చికిత్సకు అందని విధంగా ముదిరిపోయిందని, ఇంకో ఏడాది మాత్రమే బతుకుతానని ఆయన చెప్పారు. అయితే బాలా మాత్రం నువ్వు కోలుకొని తిరిగి సినిమాలు చేస్తావని ధైర్యం చెప్పారు. చివరికి అభినయ్ చెప్పిందే జరిగింది. ఏడాదిలోపే ఆయన కన్నుమూశారు. అద్దె ఇంట్లో చనిపోవడంతో ఇంటి యజమాని అభినయ్ మృతదేహాన్ని తన ఇంట్లో ఉంచొద్దని వాదించారు. విషయం తెలుసుకున్న మీడియా, పోలీసులు, Tamil Nadu housing board chairman Poochi Murugan, నటుడు విజయ్ ముతుల జోక్యంతో అభినయ్ మృతదేహాన్ని అక్కడే ఉంచి అభిమానుల, సినీ ప్రముఖుల నివాళులకు అనుమతించారు. ఇక అభినయ్కి పెళ్లి కాకపోవడం, ఇతర కుటుంబ సభ్యులు కూడా లేకపోవడంతో ఆయన అంత్యక్రియలకు నడిగర్ సంఘం ముందుకు వచ్చినట్లుగా మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి.